Hi friends, welcome to A J T V. ఈరోజు ఏజేటీవీలో మీ ముందుకు రావడం గల కారణం ఏంటంటే, యాక్చువల్గా ప్రభుత్వం నిన్న మొన్న జరుగుతున్నటువంటి తెలంగాణలో జరుగుతున్నటువంటి అనివార్య సంఘటనలు అందరూ కూడా చూస్తూనే ఉన్నారు. ఒక సినిమాకు సంబంధించినటువంటి విషయంలో ఒక మహిళ మృతి చెందడం మరియు వారి కొడుకు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉండడం, కొంచెం విషమంగా ఉండడం, ఇప్పుడిప్పుడే కోలుకుంటూ ఉండడం విషయాలు జరుగుతూనే ఉన్నాయి. అదేవిధంగా ఆ సినిమాకు సంబంధించిన హీరోని అరెస్ట్ చేయడం మరియు వారు ఒక రెండు కోట్ల రూపాయలు డొనేట్ చేయడం, అటువంటివి మంత్రులు డొనేట్ చేయడం, ప్రభుత్వం అసెంబ్లీలో మాట్లాడడం వంటివి కూడా మనం చూస్తూనే ఉన్నాం. దీనితో పాటు ఇది సమాజానికి ఏ విధంగా మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సైడ్ నుంచి కూడా మనం అడగదలుచుకున్న క్వశ్చన్స్ ఏజేటీవీ తరపు నుంచి అడుగుదాం మిత్రులారా. ఎందుకంటే ఆ సినిమాకి ప్రీమియర్ వాళ్ళు ఎక్కువ డబ్బులు పెట్టుకొని చెప్పి సినిమాని నిర్మించుకున్నారని చెప్పేసి వాళ్ళకి బెనిఫిట్ షోలు ఇవ్వడం జరిగింది, పర్మిషన్. మరియు అదే కాకుండా ఆ సినిమాకి సంబంధించిన టికెట్ రెండు వందల నుంచి దగ్గర దగ్గరగా వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు, పదిహేను వందలు, రెండు వేల రూపాయల వరకు కూడా పెంచుకునే విధంగా చేయడం జరిగింది. ఒక సినిమాకి ఆ విధంగా పెంచుకుంటూ పోతూ ఉంటే డబ్బులున్నోడే డబ్బులు సంపాదించుకుపోతే రైతులకు కేవలం ఒక నాలుగు వందల రూపాయల మద్దతు ధర ఇవ్వడానికి, ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వడానికి ఇంతవరకు కూడా ఆ విషయంపై సుస్పష్టతంగా స్పష్టత లేని విషయం జరుగుతూ ఉంటే సినిమాకి సంబంధించిన విషయాలు మాత్రం యథాతథంగా ఎప్పటికప్పుడు జరుగుతూనే పోతూ ఉన్నాయి. సినిమా మీద పెట్టినటువంటి దృష్టి రైతుల గురించి ఎందుకు పెట్టలేకపోతున్నారు అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం ప్రశ్నిస్తూ ఉన్నాం. మిత్రులారా, ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కూడా అందరూ తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. రైతే రారాజుగా బతుకుతున్న ఈ రాజ్యంలో రైతుకి డబ్బులు లేకుండా, రైతుకు మద్దతు ధర లేకుండా నిలవడం అనేది చాలా ఘోరమైన చర్యగా భావిస్తూ ఉన్నారు. ఎలో ఎటువంటి విషయాలన్నీ కూడా పక్కకు తప్పించే విధంగా ఒక సినిమా విషయం మాత్రమే డిస్కస్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఒక సినిమాకి సంబంధించిన ఒక ముప్పై ఆరు మంది, నలభై మంది నిర్మాతలను, హీరోలను అందరినీ పిలిపించుకొని మాట్లాడినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు మంత్రులు రైతులకు సంబంధించిన విషయాల గురించి ఎందుకు మాట్లాడడానికి ధైర్యం చేయలేకపోతున్నారు అనే విషయం అందరూ కూడా తెలుసుకోవాలి. ఖచ్చితంగా రైతులకు న్యాయం చేయవలసిందిగా ఏజేటీవీ తరఫున కోరుతున్నాం. Please subscribe Abhijay T V.